అనంతపురం జిల్లా ఏపీఎస్డీసీఎల్లో అకౌంట్ అధికారిని అరుణిమ ఉద్యోగులను బాన్సలుగా చేస్తోందని సమయ పాలన ప్రభుత్వ ఆదేశాలను పాటించకుండా వ్యక్తిగతంగా తమ ఆఫీస్ నందు పాలన కొనసాగిస్తుందని ఆమెపై చర్యలు తీసుకోవాలని ఉద్యోగ కమ్యూనిస్ట్ మానవ హక్కుల పరిరక్షణ కమిటీ నేతలు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా సోమవారం ఎస్సీ కార్యాలయం నందు ఫిర్యాదు చేశారు అనంతరం వారు మాట్లాడుతూ ఉద్యోగుల సెలవు విషయంలోనూ పని విషయంలోనూ ఆరుణ్యమ ఉద్యోగులను అనేక రకాలుగా వేధొస్తోందని మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడుతూ వారి పట్ల చులకర భావం కనపరుస్తోందని వెంటనే ఆమెపై చర్యలు తీసుకోవాలని లేకుంటే ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించే వరకు వెనుకడుగు వేసే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో జాకిర్ అల్లిపిర రాఘవేంద్రమ్మ శశికళతో పాటు పలువురు పవర్ ఆఫీస్ ఉద్యోగులు ప్రజా మానవ హక్కుల సంఘ నేతలు పాల్గొన్నారు బహుజన సమాజ్ పార్టీ మహిళా జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను అందులో ఈరోజు మాకు సృష్టికి వచ్చింది ఆమె ఒక ఆడమనిషి అరుణి అనే ఆమె ఆడమనిషి అండుకొని అసభ్యంగా ప్రవర్తిస్తూ సాటి మనసులకు మర్యాద ఇకోకుండా వాళ్ళు కూడా నాతో పాటు ఉద్యోగం చేస్తాడారు నేను కూడా గౌరవించాలనే భావన లేకోకుండా ఆడమనిషి నేను కదా ఇట్లా మాట్లాడితే ఎంత బాధపడతారనే ప్రవర్తన తెలియకోకుండా అసభ్యంగా మాట్లాడుతూ ఉంది అటువంటి ఆమె మీద మీ చర్య తీసుకోవాలని మేము ఆఫీస్లో వచ్చి సార్ను కలిసి మాట్లాడినాము దీనిపైన వాళ్ళు చర్య తీసుకోకుంటే తర్వాత మేము మహిళా సంఘాలంతా ఏం చేయాలో ఏం కాదో దాన్ని మళ్ళా చెప్తామని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది మీ అందరికీ జై భీమ్ నా పేరు అల్లిపిరా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నగర సహాయ కార్యదర్శిని మా దృష్టికి అరుణిమ అనే ఆమె ఇప్పటించే కాదు గత రెండు మూడు నెలలుగా ఇబ్బంది పెడుతోంది పాపి దగ్గర కార్యాలయం దగ్గరకు వచ్చే రోజు పార్టీ కార్యాలయం దగ్గరకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పి చెప్పడంతో మా పార్టీ కూడా నన్ను ఇక్కడ పంపించడం జరిగింది విషయం ఏమంటే అరుణిమా అనే ఆమె ఆమె ఆడో మగో కూడా అత్తమ్మ కానీ ఇబ్బంది పెడుతుంది మహిళల్ని వాళ్ళకు మామూలు డేస్ అనే ఉంటే వాళ్ళకి మంత్లీ అనేవి ఉంటాయి ఆ మంత్లీ కూడా పోతే కూడా అందరికీ నీకు ఊదానికైనా అందరికీ వస్తాయా రా ఎన్ని గంటకంటే ఎన్ని గంట నైట్ టైం నైట్ టైం డే టైం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వర్క్ చేయాల ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఆమె కూడా చేస్తుంది అలాగే ఆఫీసర్లు చేస్తున్నారా ఎవరు చేయాలి ఎవరు చేస్తే ఎయిట్ ఎయిట్ అవర్సే ఏమన్నా ఎక్స్ట్రా అంటే ఒక టెన్ అవర్స్ చేస్తారు లేకుండా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ చేయాలి వర్క్ మీరు రావాల్సిందే లేకపోతే మేమిదా శోకాషిస్తాం నోటీ ఇప్పిస్తామని చెప్పి ఆఫీసర్కి చెప్పి బెదిరిస్తుంది మరి ఆమె ఎటువంటిదో మనకి తెలియదు ఆమె ఆమె మీద కూడా ఎవరు ఇస్తారు కదా ఆఫీసర్కి అవన్నీ గమనించుకోకుండా ఆమె ఇట్లా సాటి ఉద్యోగుల్ని ఇబ్బంది పెడుతూ కొంతమంది వచ్చి ఏడ్చారు వచ్చి మా కార్యాలయం దగ్గరికి వచ్చి ఏడ్చారు అన్న ఇటు చేస్తుంది అన్నా ఏమన్నా చేయాలన్నా అంటే ఎట్లా మా మీ డిపార్ట్మెంట్లోనే కనీసం అంటే ముప్పై యూనియన్లు ఉన్నాయి ఇక్కడే ఈ డిపార్ట్మెంట్లోనే అన్ని పార్టీలకి సంఘాలు ఉన్నాయి ప్రజా సంఘ కుల సంఘాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి పోకుండా వాళ్ళు మా దగ్గరకు వచ్చారంటే కొద్దిగా ఆలోచించాల్సిన విషయం కాబట్టి మేము ప్రత్యేకంగా వచ్చినాము ప్రత్యేకంగా తెలియజెప్పడం కూడా జరుగుతోంది ఈ మరణిమ అని ఆమె మీద చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే మేము కలెక్టర్ గారికి కానీ వీలైతే మినిస్టర్ గారు కూడా కంప్లైంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తారండిగా పత్రికా సోదరులందరికీ నమస్కారం అండి సో ఈరోజు ఏపీఎస్పీ లో అరుణిమ అంటే ఈఆర్ఓ వెస్ట్లో సో అసిస్టెంట్ అకౌంట్ ఆఫీసర్గా పనిచేస్తుంది ఈమె సాటి ఉద్యోగుల పట్ల చాలా నిర్లక్ష్యంగా అదేవిధంగా కఠోరంగా ప్రవర్తిస్తున్నట్లు సో గత నాలు నుంచి ఇన్ఫర్మేషన్లు మాకైతే చెప్తున్నారు బాధపడుతున్నారు ఎంప్లాయీస్ కానీ చెప్పడం ఏంటంటే ఈమె అరాష్మెంట్ ఏ విధంగా ఉందంటే చాలా హై వెళ్ళిపోయింది అనమాట అంటే ఒక సాడిజం అనేటటువంటిది క్రియేట్ చేసి ఉద్యోగస్తులను అర్ధరాత్రి పూట్ల ఫోన్ చేయడము ఎప్పుడంటే అప్పుడు ఫోన్లు చేయడము ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు అని చేయడము నీ పిక్ పెట్టమని చెప్పడము అంటే ఎక్కడున్నావు ఏం కథ అని చెప్పడము సో మామూలు పని అనేది ప్రభుత్వం ఎయిట్ అవర్స్ నిర్ణయిస్తే ఇక్కడ ఎయిట్ టు ఎయిట్ అని చెప్పడమే కాక రాత్రిపూట్లో కూడా నువ్వు ఎక్కడున్నా నాకు సబ్మిట్ చేయదన్న కానీ రిపోర్ట్ అంటే సబ్మిట్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుందంట అదే కాక మహిళలకు సంబంధించినటువంటి హక్కులను పూర్తి స్థాయి కలు రాస్తా ఉంది ఎందుకంటే వాళ్ళకి సపరేట్ వ్యక్తిగత విషయాలు అంటే డేట్స్ ఏదన్నా వస్తాయి ఏదైనా చెప్పుకొని ఏదైనా లీవ్ కావాలో చాలా పెయిన్ ఉందంటే ఏదన్నా ఉందంటే దాన్ని అసభ్యంగా అసహ్యంగా సో వక్రీకరించి మాట్లాడము నువ్వు పెట్టుకో పెట్టుకోవడము సీఎల్ అంటే ఏలు పెట్టుకోవడం ఈ విధంగా చెప్తూ ఫైనల్గా వచ్చి నువ్వు రిజైన్ చేసిపోయి నీకు ఎందుకు ఉద్యోగము ఇట్లాంటివన్నీ చెప్పకూడదు అని చెప్పడం జరుగుతుంటే అంటే ఆమె ఒక మహిళ కదా ఆమెకు తెలియదా వ్యక్తిగత విషయాలు ఏ విధంగా ట్రీట్ చేసుకోవాలి సేఫ్ చేసుకోవాలని ఇటువంటి చేయడమే కాకుండా వ్యక్తిగత విషయాలలో ఉద్యోగస్తులను హరాస్మెంట్ చేస్తూ ఉంది సో కాబట్టి తక్షణం దీని మీద సంబంధిత అధికారులు ఆమె మీద చట్టపరమైన అంటే డిపార్ట్మెంటల్ చర్యలు ఏముంటే అవి తీసుకోవాలని చెప్పి మేము మేము ఎస్సీ గారిని కోవడం కోసం ఇక్కడ రావడం జరిగింది సో ఎస్సీ గారికి మొదట విన్నతి పత్రం విన్నతి వించుకోవడానికి వచ్చాము ఎస్సీ గారు లేని కారణంగా సో సబార్డినేట్ గారికి మేము మాట్లాడడం జరిగింది సో ఖచ్చితంగా ఆమె మీద చర్యలు తీసుకుంటే ఒకవేళ చర్యలు తీసుకునే పక్షంలో ఈ ఇష్యూను మేము సో అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా ధర్నా రూపంగా ఆమె సస్పెండ్ అయ్యేదాకా వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు దీనికి మీరు ప్రతి ఒక్కరు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము సెక్షన్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అంతా పూర్తి స్థాయి అరెస్ట్మెంట్ చేస్తూ ఉంది వాళ్ళు కూడా చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు బ్రదర్ ఇక్కడ చాలా సంఘాలు ఉన్నాయి యూనియన్లు ఉన్నాయి వాళ్ళు కూడా ఎందుకంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ అంతా ఒకటే కదా మాకెందుకు హెడ్ రకంగా వాళ్ళు ఉండడం వల్లనే ఆమె సిపిఐ పార్టీ తర్వాత ప్రజా సంఘాలు మానవుకుల సంఘాలను అప్రోచ్ కావడం జరుగుతుంది ఒక్కరు కాదు ఇద్దరు కాదు దాదాపు పన్నెండు మంది అప్రోచ్ అయ్యారు కాబట్టి మేము రావడం జరిగింది సో వాళ్ళు ఎవరు అనేటటువంటిది నెక్స్ట్ ఆమె ఇదే విధంగా మెయింటైన్ చేస్తే అన్ని అన్ని పేర్లతో బయట పెట్టడమే కాకుండా ఆమె ఇంతకుముందు ఆమె ప్రవర్తన కూడా డిపార్ట్మెంటల్గా పూర్తి స్థాయి సరగలేదు ఎక్కడ పోయినా సో గతంలో కూడా పోయిన ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ కదిరిలో అట్రాసిటీ కేసు పెడితే భయపడి సో ఇక్కడ రావడం జరిగింది ట్రాన్స్ఫర్ వాళ్ళ వీళ్ళు పెద్ద మీలాంటి పెద్దలు వాళ్ళతో కాలవేలా పాల్ ప్రాధాయపడి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఈమె మొదటి నుంచి ఒక రకమైనటువంటి సో టార్చర్ టైప్లో వెళ్తుంది ఈమె మా ఈమె యొక్క మానసిక పరిస్థితిని గురించి సో సంబంధిత అధికారులు ఒకసారి మెడికల్ టెస్టింగ్ చేయించి కూడా ఈమెను పూర్తి స్థాయి ఉద్యోగానికి అర్హత ఉందా లేదా అని కూడా దానికి సంబంధించినటువంటి టెస్టింగ్లు చేయించాలని కూడా మేము కోరుకుంటున్నాం